Welcome to channel Dara Rajesh photos editing. Guys, ఈరోజు వచ్చేసి ఇప్పుడు మనం ఒక బ్యాగ్ గురించి ఒక పిక్స్ అయితే చేసానమాట. ఇప్పుడు స్టూడియో వాళ్ళు ఏ విధంగా అయితే చేస్తారో సేమ్ అదే విధంగా అయితే వచ్చిందనమాట. చూసుకోండి గైస్, అచ్చం స్టూడియో వాళ్ళు కాదు, మన ఫోన్లో కూడా మనం కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు ఒక వీడియోతో వచ్చిందనమాట. ఇప్పుడు స్టూడియో వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో సేమ్ మనం కూడా అదే విధంగా అయితే చేసామన్నమాట. చూసుకోండి గాయస్, ఫుల్ HD అయితే వచ్చింది గాయస్. అట్లా ఉంటే అది మనతోనే ఈ విధంగా అయితే పేర్లు అయితే ఇచ్చాను అనమాట ఫాంట్లతో. ఇక్కడ మనకి బ్యాగ్స్ కానీ రెయిన్ కోట్ కానీ అన్నీ అయితే మనకి ఎలుగులుగా అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చేసి ఇక్కడ నెంబర్ ఇచ్చిన నెంబర్కి అయితే కాలింగ్ అయితే చేసుకొని మాట్లాడుకోండి. మనకి ఆన్లైన్ బుకింగ్ కూడా ఉన్నది. అది వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి, మామూలు కాలింగ్ అయితే వెళ్ళదు. సరే గాయస్, ఇంకా వెళ్ళిపోదాం గాయస్ ఇంకా వీడియోలోకి అయితే. ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీ కాడ పిక్సెల్ అప్లికేషన్ కానీ ఉండాలా, లేకపోతే మీరు యూట్యూబ్లో లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి. లేకపోతే కూడా నేను లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి గైస్. నెక్స్ట్ వచ్చేసి గైస్, మనకి ఇదైతే నేను రిలీజ్ చేస్తాను రేపు యూట్యూబ్లో అయితే వచ్చింది అనమాట. సరే గైస్, ఫస్ట్ వచ్చేసి మన కాడ పిక్సెల్ అప్లికేషన్ తీసుకోండి. తీసుకున్నా గైస్, తీసుకున్నాక ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మనం దాన్ని ఏం చేయాలంటే విష్ణు కార్డు అనమాట, విష్ణు కార్డు అనమాట. దానికి తమిళ సైజ్ అయితే తీసుకోండి. అది ఏ విధంగా అయితే తీసుకున్నాక ఇది నొక్కినాక ఏం చేస్తారంటే, నేను మీకు యూట్యూబ్లో ఇచ్చి కదా బ్యాక్గ్రౌండ్, ఆ బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి గైస్. అది బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి. తీసుకున్నాక కొంచెం ఆ విధంగా అది విధంగా అయితే సెట్ చేసినాక ఇక్కడ మనం బ్యాగ్స్ ఈ మొత్తం పెట్టుకోవాలా. నేను పెడుతున్నాను. ఎక్కడ ఉన్నాయి అబ్బా బ్యాగ్స్? ఇక గైస్ బ్యాగ్స్ అయితే ఇట్లా ఉన్నాయి. కొంచెం కిందకని ఏ విధంగా అయితే మనకి చాలా పట్టాలి కదా, అది ఏ విధంగా అయితే పెట్టేసి లాక్ చేసుకోండి. నేను మొత్తం పెట్టినాక చూపెడతాను. ఇంకా అయితే పెట్టుకోండి గాయస్, ఒకటి ఉదాహరణ ఒకటి ఉదాహరణ ఒకటి అయితే పెట్టుకోండి ఏ విధంగా అయితే. తర్వాత వచ్చేసి నేను ఇంకోటి అయితే తీసుకుంటున్నాను. ఇదైతే అది సర్లే. తర్వాత వచ్చేసి దీనికి లాక్ వేసుకొని మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకోండి. ఇంకొకటి తీసుకోండి గాయస్. సరే గాయస్, కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేసుకొని షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. తర్వాత గొడుగు అనేది తీసుకోండి ఈ విధంగా.
కొంచెం తగ్గించి ఇప్పుడు మనకి ఎర్రగా ఉంది కాబట్టి ఇక్కడ నొక్కేసి ఇక్కడ మనకి బ్లాక్ అయితే తీసుకోండి, లాక్ చేసుకొని తర్వాత ఇంకొకటి హ్యాండ్ బ్యాగ్ యాడ్ చేశాను, అన్నీ యాడ్ చేశాను. ఇంకొకటి ఉంది మామూలుగా ఈ బ్యాగ్ అయితే యాడ్ చేస్తాను ఇంకొకటి. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఏదైతే ఆపడుతుందిగా ఇంకా ఆడ ఏం చేస్తారంటే మన బ్యాగులు స్టోరు ఈ మొత్తం అడ్రస్ అయితే మొత్తం అయితే తీయాలా నేనైతే ఇస్తున్నాను అనమాట. బ్యాగ్ స్టోరు ఇస్తున్నాను, ఈ విధంగా అయితే ఇచ్చాను. తర్వాత వచ్చేసి మనకి అన్నిటికన్నా ఈ పేరైతే బాగా కాపాడాలంటే అది షాప్ పేరు కాబట్టి నేను వచ్చేసి అను పాయింట్ అయితే ఉన్నాయి నా కాడ, అను పాయింట్ ఒకటి యాడ్ చేస్తాను. అను పాయింట్ వద్దు, మామూలు నార్మల్ పాయింట్ అయితే యాడ్ చేస్తాను. ఈ పాయింట్ వద్దు, ఈ పాయింట్ వద్దు, అసలు వద్దు, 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 వద్దు. అది పాయింట్ అయితే నాకైతే నచ్చింది బాగా. ఇది అను పాయింట్ అంటారు ఎట్లా కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం చేస్తారంటే సారీ లాక్ అయితే తీసుకొని మనకి ఇప్పుడు ఈ పేరుకైతే మంచి కలరింగ్ అయితే తీయాలి గాయస్. నేను వచ్చేసి ఇది ఇస్తాను. ఫస్ట్ పింక్ ఇచ్చిన తర్వాత దీనికి స్ట్రోక్ వచ్చేసి బ్లాక్ ఇచ్చుకున్న వైట్ ఇచ్చుకోండి. వైట్ అనేది ఒక 8 పెట్టేసి తర్వాత విడత వచ్చేసి 30 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. 30 పెట్టుకుని ఇది 8 పెట్టుకోండి. తర్వాత ఇది ఒక 5 పెట్టుకోండి, ఇది ఒక 4 పెట్టుకోండి. చూసుకుని గాయస్ మనకి ఏ విధంగా అయితే వచ్చింది. లాక్ చేసుకోండి గాయస్. అదే విధంగా తర్వాత ఇంకోటి తీసుకోండి. ఏ విధంగా అయితే ఇంకోటి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట పేరు అనేది. ఇక్కడ మనకి ఇది ఉండొద్దు. ఓకే, అబ్బో చూసింది గాయస్, ఫుల్ నిండిపోయింది పేరులతో. మరి అట్లా ఉంటుంది గాయస్. మనకి ప్రతి అడ్రస్ అయితే ఇచ్చాను అనమాట. వినకుండా దగ్గర గుండాలు అయితే వెళ్ళండి గాయస్. కొత్తగా అయితే ఓపెన్ చేశారు, అందుకని చెప్పేసి మన సబ్స్క్రైబర్ వాళ్ళు కూడా చేయమన్నారు. నేనైతే ఈ పాయింట్ అయితే యాడ్ చేశాను. అది పాయింట్ యాడ్ చేసినాక ఈ పాయింట్కి ఎట్టాటి కలర్ తీయాలంటే ఇప్పుడు బ్లూ ఉందిగా, బ్లూ అనేది నొక్కినాక ముందు బ్లూ అయితే తీసుకొని స్ట్రోక్ వచ్చేసి వైట్ అయితే ఇచ్చుకోండి. బ్లూ అది దీనికి 8 పెట్టుకోండి. మళ్ళీ అదే విధంగా అది తర్వాత విడత వచ్చేసి బ్లాక్కే ఉంచి 30 పెట్టుకోండి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు.
30 పెట్టుకున్నాను, 8 పెట్టుకున్నాను, 5 పెట్టుకున్నాను, 4 పెట్టాను, సారీ 4. సరే గాయస్, ఈ విధంగా అయితే వచ్చింది గాయస్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. ఇట్లాంటి వీడియోలు నేను డైలీగా అయితే మీకైతే వస్తాయి గాయస్. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే గాయస్, నేను ఈ బ్యాక్గ్రౌండ్ అనేది మీకు లింక్ అయితే ఇచ్చాను, మీరు డౌన్లోడ్ అయితే చేసుకుని గాయస్. మనకు చూసారు గాయస్, ఫుల్ హెచ్డి అయితే ఉందిగా. తర్వాత వచ్చేసి నేను ఇంకో ఒక్క ఎఫెక్ట్ అయితే ఇస్తానన్నమాట. అది ఎఫెక్ట్ ఏంటంటే మనకి జూమ్ చేసినా కానీ మనకి చుక్క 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 చుక్కలుగా అయితే అవ్వద్దు అని చెప్పేసి నేను ఒకటే తయారు చేస్తున్నాను. అది కొంచెం విధంగా పెట్టి మనం సెంటర్ టు బ్లాక్ అయితే క్లోజర్ లాక్ వేసుకుని సెంటర్ టు బ్లాక్. తర్వాత వచ్చేసి మనం రెడ్ అయితే వచ్చింది కదా, మనం వైట్ అయితే తీసుకొని ఇక్కడ ఇదైతే ఉందిగా, ఇదైతే నొక్కండి. ఓ సారీ గాయస్, నేను మర్చిపోయా, కలరింగ్ ఎట్టున్నదో కట్టే పెట్టాలి. ఇప్పుడు ఉందిగా, దీన్ని ఏం చేస్తారంటే లాక్ అనేది తీసేసి స్క్రీన్ మీద నొక్కినాక మనకి ఇదైతే ఆపడుతుందిగా, ఇది నొక్కంగా ఏ విధంగా అయితే ఆ బ్యాక్గ్రౌండ్ అనేది రిమూవ్ అయ్యిద్ది. దీన్ని ఏం చేస్తారంటే కొంచెం తగ్గించుకోండి ఈ విధంగా అయితే అది చూసుకోండి గైస్, మనకి ఎంత హెచ్డీగా అయితే వచ్చింది. తర్వాత వచ్చేసి లాక్ వేసుకొని దీనికి అదే విధంగా దీనికి ఏం చేస్తారంటే వైట్ కలర్ది స్ట్రోక్ అయితే ఇచ్చుకోండి బ్యానర్ మొత్తానికి. సారీ, అది తొందరగా తీసుకొని దీన్ని ఏం చేస్తారంటే రెడ్లో అయితే పెట్టుకోండి. రెడ్లో పెట్టుకున్నాక అది ఈ పేరు ఎడదాకుండా ఆడికిచ్చుకోండి. లాక్ అయితే వేసుకొని ఇక్కడ డూప్లికేట్ అయితే పడుతుందిగా, దీన్ని వెనక్కి అయితే అది విధంగా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అది ఈ విధంగా తెచ్చుకున్నాక ఏం చేస్తారంటే మనకి ఇదే పడుతుంది రెండో లైన్లో లాస్ట్లో ఏదైతే సేవ్ అయితే చేసుకున్నా గాయస్. ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వస్తా గాయస్. Thank.